శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు అనే గ్రంథ సంకలనం నుంచి అనుభవ వేదాంత సూక్తులు అనే గ్రంథాన్ని పఠిస్తున్నాం. 78వ సూక్తి దగ్గర ఉన్నాం. ఈరోజు 78వ సూక్తి. ఒక టార్చ్ లైటు కొంతమేర సామాన్యముగా ప్రకాశమునిచ్చును. దానిని కేంద్రీకరింపచేసిన ఎడల నిర్ణీత స్థానమందు అత్యంత ప్రకాశమునిచ్చి చిన్న వస్తువును కూడా కనపరచును. అనగా లైటును కేంద్రీకరింపజేసిన కొలది ప్రకాశ శక్తిని అభివృద్ధి చేయగలము. అట్లే తన స్వరూపముగు జ్ఞానము టార్చ్ లైటు వంటి మనస్సు ద్వారా ప్రసరించినప్పుడు మనస్సు అనేక విషయములను సామాన్యముగా తెలియగలదు. ఉపాసనాదుల ద్వారా మనస్సును కేంద్రీకరింపచేసిన ఎడల మనస్సునందులి శక్తి అభివృద్ధి అయి విశేష ప్రకాశముతో కూడును. అట్టి సమయమున మనస్సునందు వాసనారూపములో ఇమిడియున్న కొన్ని శక్తులు విజృంభించి వానిని మహిమాన్వితుని చేయును. ఆ శక్తులకు గర్వించి వాని ప్రకటనకే ప్రయత్నించిన వారు మోక్షమునకు దూరులగుదురు. అట్లు కాక ఈ మహిమలను నిరసించి మనస్సును ఇంకనూ కేంద్రీకరించినచో తన స్వరూపము తనకు స్పష్టముగా తెలియబడి ముక్తుడగును. కనుక తన మనస్సును బహిర్ముఖ దృష్టి నుంచి మరలించి అంతర్ముఖము చేసి సత్వగుణాభివృద్ధిచే ఏకాగ్రము చేయుట వలననే ముక్తి పొందగలడు. అది ఈ ముక్తి ఎలా పొందాలి అనేది చెప్తున్నారు. ఎలా అయితే టార్చ్ లైట్ని మనం బాగా ఫోకస్ చేసి చూపిస్తే చాలా చిన్న వస్తువును కూడా ఎలా అయితే చూపించగలదో ఆ విధంగా మనము మైండ్ని ఫోకస్ చేసుకోవాలి. అంటే మైండ్ మామూలుగా అన్నిటినీ చూపిస్తూ ఉంటుంది. ప్రకాశం మైండ్ నుంచి వచ్చే ప్రకాశం అన్నిటినీ దృష్టిలోకి తీసుకుంటుంది. కానీ మనం ఏకాగ్రత చేసి మనస్సుని బాగా దాని ప్రకాశాన్ని పెంచుకుని ఏకాగ్రంగా నిశితంగా పరిశీలించగల ఆత్మశక్తిని మన వైపుకి మన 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 దృష్టికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే అది బాగానే పనిచేస్తుంది, తెచ్చుకోగలుగుతాము. కానీ అదే సమయంలో మనకి అంతర్గతంగా మనలో వాసన అంటే మనకి ఇంతకు ముందు నేర్చుకున్న విద్యలు, ఇంతకుముందు మనకు ఉన్న మనలో ఉన్న కొన్ని కొన్ని చేయగలిగిన శక్తులు అలాంటివి ఏమన్నా ఉన్నవి, ఆ ఉన్నవి మనం ఇంకా బాగా వాటిని చేయగలుగుతాము. అంటే సపోజ్ ఎవరైనా పాట పాడగలిగిన వాళ్ళు బాగా పాడతారు. ఆత్మజ్ఞానం కొంచెం ఆత్మశక్తి పెంచుకుంటూ కొంచెం ధ్యానంతోనూ మనసుని ఏకాగ్రత చేసుకోగలిగితే కొద్దీ ఏ విద్య ఉంటే ఆ విద్యని ఇంకా బాగా చేయగలుగుతారు. మాట్లాడే వాళ్ళు ఇంకా బాగా మాట్లాడతారు, ప్రవచనకర్తలు అలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అలాగా పాడేవాళ్ళు ఇంకా బాగా పాడతారు, కవిత్వాలు చెప్పేవాళ్ళు, రచనలు చేసేవాళ్ళు అలా బాగా వాళ్ళు వాళ్ళు చేయగలుగుతారు. ఇలా చేస్తుంటే అందరూ మెచ్చుకుంటూ ఉంటారు, ఆ మెచ్చుకోలకి లొంగిపోతారు వీళ్ళు. అసలు మనం చేయదలుచుకున్న పని ఆత్మజ్ఞానాన్ని పొందడం అనే దాని నుంచి పక్కనకి డైవర్ట్ అయిపోయి వాటిల్లో ఉండిపోయి చివరికి ఆత్మజ్ఞానాన్ని పొందక మళ్ళీ కిందకి వచ్చేస్తారు. అలా కాకుండా మనం దాన్ని ఆ శక్తులకి మనం లొంగకుండా వాటికి గర్వించి వాటి కోసం ప్రయత్నించుకుంటూ ఉండకుండా వాటికి మనము మళ్ళీ మనస్సుని ఇంకా ఇంకా ఏకాగ్రత చేసుకుంటూ అంతర్ముఖం చేసుకుంటూ మా మనసుని బహిర్ముఖ దృష్టి నుంచి, అంటే ఈ విద్యల్ని ప్రదర్శించుకోవడము అనే బహిర్ముఖ దృష్టి నుంచి అంతర్ముఖంలోకి తీసుకొచ్చుకుంటూ మనము మనసుని ఏకాగ్రం చేసుకోగలిగితే, సత్వగుణాభివృద్ధి చే ఏకాగ్రతం చేయగలిగితే ముక్తిని పొందగలుగుతారు అనేది 78. 79. ఒక పేదవాని గృహమందు వాని ఆభరణం ఒకటి ఎచ్చటినో పడిపోయి చీకటి వలన గోచరించలేదు. ఇంటిలో దీపం వెలిగించుకున్న శక్తి లేదు. ఆభరణము పోగొట్టుకున్న ఆవేదనచే ఊరకుండ జాలక వీధిలో లాంతర స్తంభముల వద్ద వెదకసాగెను. అట్లే తన స్వరూపానందము అజ్ఞానావరణచే తోచుటలేదు. జ్ఞానదీపము వెలిగించుకొను శక్తి లేని అగ్నులు ఆ సుఖమును దృశ్య పదార్థముల నుండి సంపాదించుటకు యత్నించుచున్నారు, కానీ పొందజాలకున్నారు. తనలో జ్ఞానజ్యోతిని వెలిగించుకొనుటే శాశ్వత సుఖ సంపాదనకు మార్గము. శాశ్వత సుఖం కావాలంటే మనలో జ్ఞానజ్యోతిని వెలిగించుకోవాలి. ఎలా అయితే ఇంట్లో వస్తువు పోతే, ఆభరణం పోతే దీపం వెలిగించుకునే శక్తి లేదని చెప్పి వీధిలో ఉన్న దీపం దగ్గర ఆభరణాన్ని వెతుక్కుంటే ఎలా దొరకదో, ఆ విధంగా మనకు కావాల్సినది ఆత్మజ్ఞానము. అది ఎలా పొందాలి, ఎక్కడ పొందాలి? లోపల మనస్సులోనే పొందాలి, అంతర్ముఖం చేసుకుంటేనే పొందాలి. అలా కాకుండా బయట ఉన్న దృశ్య పదార్థాల మీద వాటిని సంపాదించుకుందాం అంటే స్వాత్మానందం, ఆత్మానంద స్థితి, ఆ ఆనందం అనేదాన్ని బయట ఎక్కడో విషయాల ద్వారా పొందుదాము అనుకుంటే అవి శాశ్వతం కాదు. ఆ విషయాలు, ఆ ఆనందం కూడా శాశ్వతం కాదు. అది సరైన మార్గం కాదు, అది ఉండదు, ప్రయత్నం అది నిలవదు. కాబట్టి మనలోనే జ్ఞానజ్యోతిని వెలిగించుకొని శాశ్వత సుఖాన్ని, శాశ్వత ఆనందాన్ని మన లోపలే వెతుక్కోవాలి అనేది 79.
80. విషయ సుఖములన్నీయు మిక్కిలి శ్రమతో సంపాదించబడి తిరిగి నశించుచున్నవి. ఉన్నంతకాలమైనను క్షణక్షణమునకు మారుచు ఏకాకారముగా అనుభవించనీయవు. తనకంటే ఎక్కువ భోగములు ఇతరులందు చూపి తనను తృప్తిగా ఉండనీయవు. కొందరికంటే తనను ఎక్కువ భోగములు కలవానిగా చూపి గర్వింపచేయును. ఒకరికి సుఖముగా తోచిన విషయము మరొకరికి దుఃఖముగా తోచును. ఒకరికే ఒకప్పుడు సుఖముగా తోచిన విషయము మరొకప్పుడు దుఃఖముగా తోచును. ఇట్లు విషయ సుఖము నిజముగా సుఖము కాదు. ఇలా మనం బయట వెతుక్కున్నాం అనుకోండి, సుఖాల కోసము ఆనందం కోసం బయట వెతుక్కోకూడదు, లోపలే వెతుక్కోవాలి. ఎలా అయితే ఇంట్లో ఆభరణం పోతే ఇంట్లోనే వెతుక్కోవాలి కానీ బయట వెతుక్కుంటే లాభం లేదు కదా అని చెప్పి ఎలా చెప్పారో ఇంతకుముందు దాంట్లో, అలాగే ఇప్పుడు కూడా ఈ సుఖాలు బయట సుఖాల మీద మనం ఒకవేళ బయట సుఖాల మీద ఆధారపడి ఆనందాన్ని వెతుక్కుంటుంటే అవేమీ ఆనందాన్ని ఇవ్వవు. ఆనందాన్ని ఇచ్చినట్టే ఉంటాయి కానీ అవి ఎంతోసేపు ఉండవు, క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయి. ఒకే రూపంలో ఉండదు ఆ ఆనందము. ఒకసారి ఒకలా ఉంటుంది, ఇంకొకసారి ఇంకోలా ఉంటుంది. ఒకసారి సినిమా నచ్చుతుంది, ఇంకోసారి ఇంకోటి ఏదో నచ్చుతుంది, ఓసారి బజ్జీ నచ్చుతుంది, ఇంకోసారి ఇంకోటి నచ్చుతుంది. అలాగా ఒక మారిపోతూ ఉంటాయి ఆ భోగాలు కూడా. తనకంటే ఆ సుఖాలు విషయాలు మనకు ఆనందాన్ని ఇచ్చే విషయాలు మారిపోతుంటాయి. అలాగే మనకున్న భోగాలు పక్కవాడి కంటే మనకి ఎక్కువ ఉంటేనేమో గర్వం వచ్చేస్తుంది, పక్కవాడి కంటే మనకి తక్కువ భోగాలు ఉంటే ఈర్ష్య వచ్చి మనం కూడా సంపాదించుకోవాలనే దీనిలోకి వెళ్ళిపోతుంటాం. ఇలా వాటి వల్ల కూడా సుఖం ఉండదు. అంటే మనకి లేదనే బాధ, లేకపోతే మనకు ఉండదనే గొప్ప, ఇవే తప్ప సుఖం అయితే ఉండదు. ఒకరికి సుఖముగా తోచిన విషయము మరొకరికి దుఃఖముగా తోచును. అలాగే మనకి ఇది బాగుంది, ఇది సుఖంగా ఉంది అని మనం అనుకుంటే వేరే వాడికి అది దుఃఖంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక ఏసీ ఉంది, ఏసీలో ఉంటే చల్లగా ఉంటే అమ్మయ్య హాయిగా ఉందని ఒకడు అనుకుంటాడు, అమ్మో చలేస్తుందని ఇంకోటి అనుకుంటాడు. అలాగే ఒకరికి సుఖంగా ఉంటుంది, ఇంకొకటి దుఃఖంగా ఉంటుంది. అలాగే ఒకడికే ఒకడికి ఒకప్పుడు సుఖంగా ఉండదు, ఇంకొకప్పుడు దుఃఖంగా ఉంటుంది. వేసంకాలంలో మనకి ఏసీ సుఖంగా ఉంటుంది, శీతాకాలం ఏసీ వేసుకోమంటే అమ్మో మనకి దుఃఖంగానే ఉంటుంది. అట్లా ఏది శాశ్వతం కాదు ఈ సుఖాలు ఏవి కూడా. ఇట్లు విషయ సుఖము నిజముగా సుఖము కాదు అనేది 80. తానే సుఖస్వరూపుడని తెలుపుటకే సుషుప్తి ఏర్పడినది. అచట తానొకడే గాని అన్య పదార్థము లేదు. అట్టి సుషుప్తిలో సర్వజీవులు సుఖమునే అనుభవించుచున్నారు. ఆ సుఖము ప్రయత్నము లేకనే కలుగుటచే స్వతసిద్ధమే గాని దేని వలనను పుట్టినది కాదు. అచట సర్వులకు సుఖమే గాని విషయ సుఖము వలె ఒకరికి సుఖము తోచి మరొకరికి తోచకపోలేదు. ఎన్ని తడవలు సుషుప్తుల్లోకి వెళ్ళినను సుఖమే కాని విషయ సుఖము వలె మార్పు లేదు. కనుక తానే సుఖస్వరూపము. అసలు సుఖస్వరూపమే తను అని తెలుసుకోవాలి అంటే ఎలా అంటే, తను సుషుప్తిలో సుఖంగా ఉంటున్నాడు. సుషుప్తిలో మొత్తం లోకాన్ని వదిలేసి అసలు తాను ఎక్కడున్నాడో కూడా తెలియకుండా పడుకుని నిద్రపోతుంటే, ఎలా అయితే అన్నమాచార్య కీర్తనలో అలా రాజు పడుకునే నిద్రించే నిద్రయును ఒకటే, బంటు నిద్రించే నిద్ర ఒకటే అని చెప్పి అంటారు కదా. అలాగా ఎవరు అది ఎక్కడ పడుకున్నా కానీ, పట్టు పరుపు మీద పడుకున్నా, కటిక నేల మీద పడుకున్నా, చెట్టు కింద పెదవాడు పడుకున్నా, సుషుప్తిలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ పడుకున్నామో ఎలా పడుకున్నామో అనేది కూడా తెలియదు. అలా నిద్రపోతాడు. ఆ సుషుప్తిలో ఎప్పుడూ సుఖాన్నే పొందుతుంటాడు ఎవరైనా కానీ. అందులో ఒకడికి సుఖం ఉంది, ఇంకొకటి సుఖం లేదు అని లేదు. సుషుప్తిలోకి వెళ్ళిన తర్వాత ప్రతివాడికి సుఖం ఉంటుంది. ఆ సుఖంలో మార్పు కూడా ఉండదు. ప్రతివాడికి సుఖం ఒకలా ఉంటుంది అప్పుడు. అంటే ఏంటి, అసలైన సుఖము ఆ సుషుప్తిలో ఉందన్నమాట. అంటే సుఖ స్వరూపమే మనం అనమాట. అంటే సుషుప్తి అంటే ఏంటి, టోటల్గా మనం మనలా ఉండిపోయాం, మనం మనలో ఉండిపోయాం. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడే సుఖం ఉంది అంటే మనము సుఖ స్వరూపమే, మనదే సుఖ స్వరూపము, టోటల్గా మనమే సుఖ స్వరూపము యాక్చువల్గా అనేది చెప్తున్నారు. అటు సుషుప్తిలో సర్వజీవులు సుఖమునే అనుభవిస్తున్నారు. ఆ సుఖం ప్రయత్నం లేకనే కలుగుటచే స్వతసిద్ధమే కానీ దేని వలన పుట్టినది కాదు. అచట సర్వులకు సుఖమే కానీ విషయ సుఖము వలె ఒకరికి సుఖం తోచి మరొకరికి తోచకపోలేదు. అలాగే ఎన్నిసార్లు సుషుప్తిలోకి వెళ్ళినా కూడా అన్నిసార్లు సుఖమే కానీ విషయ సుఖంలాగా మార్పు లేదు. ఓసారి బాగుంది, ఓసారి బాగాలేదు అనేది కూడా లేదు. అది స్వస్తి. శ్రీ గురుభ్యో నమః.